అన్యాయమా రేవంత్ రెడ్డి? మీరు వస్తే బాగుంటుందని నేను కూడా మీకు ఓటేసిన, కానీ ఇలా చేస్తావనుకోలేదు. మా సామాన్లు తీసుకునే వరకు సమయం ఇవ్వండి అని అడిగినా వినట్లేదు. కనీసం 2 నెలలు టైం ఇవ్వాలని అడిగినా మేము ఇక్కడ అద్దెకుంటున్నాం, మాకు కనీసం టైం ఇవ్వలేదు కదా. నా కొడుకు ఏమీ తెలవక ఇక్కడ ఉంటున్నాం. నా కొడుకులు ఇక నా కొడుకు కోడలు, నా కోడలు నీళ్లు పోసుకుంది. ఇప్పటికీ ఇప్పుడు మేం ఎక్కడికి పోవాలి అంటూ ఓ మహిళ కన్నీరు మున్నీరుగా విలపించింది. హైడ్రా అక్రమ కట్టడాలను కూల్చేస్తుండగా ఓ బాధిత మహిళ కన్నీరు పెట్టుకుంటూ మీడియా చెప్తుండడం అందరినీ కలిచివేసింది.
మీ కొడుకు ఓటేసిన నాయనా, నాకు ఇంత అన్యాయమా నాయనా? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి. ఓనర్ది తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు? అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు? అమాయకుడు నా కొడుకు. మమ్మల్ని ఇట్లా తగలబెట్టేయండి ఒక రోజు, ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే. ఒక రోజు ఇట్లా తగలబెట్టేయండి నన్ను, ఇవన్నీ చేయకండి. ఒక రోజు తగలబెట్టేయండి. ప్రాణం మీద నాకు ఆశ లేదు, ఎప్పటికైనా సచ్చేదే. ఇంకేం చూస్తాము? నా సామాన్ పోయే వరకు నేను నా కొడుకు ప్రతి కష్టం. నా సామాన్ పోయినాక కూలగొట్టుకొని కూలగొట్టుకొని ఏమైనా చేసుకోండి.